ఆంధ్రప్రదేశ్లో మోస్ట్ కాంట్రవర్షియల్ డైలాగ్ ఒకటి ఉంది, మీకు గుర్తు చేస్తా. సీజ్ the ship. ఏమైపోయింది సీజ్ the ship? ఉందా లేదా? ఆ షిప్ను సీజ్ చేశారా లేదా? అక్రమ రవాణా, బియ్యం అక్రమ రవాణా ఆగిపోయిందా? నాకు తెలిసిన సమాచారం ప్రకారం ఇంకా యథేచ్ఛగా జరుగుతుందని. అసలు ప్రభుత్వం ఒక that deputy CM ఒక స్టేట్మెంట్ ఇచ్చి ఒక బలమైన నిర్ణయాన్ని తీసుకున్న తర్వాత అది ఎందుకు సడలిపోయింది?
దానికి చాలా విస్తారంగా మన మండలిలో అడిగినప్పుడు కూడా సంబంధిత శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ గారు సమాధానం చెప్పారు. ఇవాళ సంఖ్యలతో సహా ఎంత పెద్ద ఎత్తున సీజ్ చేశాము, ఏది అక్రమ రవాణాని కట్టడి చేయగలిగాము అనే విషయాన్ని వారు చెప్పడం జరిగింది. కాబట్టి దాని ఆ సంబంధిత శాఖ సంబంధించిన దాంట్లో నేను వేలు పెట్టి నేను మాట్లాడి జరిగిందా లేదా కాంట్రవర్సీ
ఇప్పుడు మళ్ళీ అయ్యే పెద్ద కాంట్రవర్సీలు అవుతున్నాయి. నారాయణకి నాదెండ్ల మనోహర్ మధ్య అదే పెద్ద పంచాయతీ అవుతుంది.
లే కాంట్రవర్సీ అనే విషయం కాదు, ఎందుకంటే ఆయన అంత విస్తారంగా చెప్పగలరు.
నేను అంటున్నాను, కూటమి ప్రభుత్వం ఆంధ్రప్రదేశ్లో బియ్యం అక్రమ రవాణా ఆపిందా ఆపలేదా?
ఇంకాస్త ఆపుతా ఉంది, జరుగుతూ ఉంది. అందుకని పట్టుబడుతున్నాయి.
సంవత్సరంన్నర అయింది.
అందుకని ఎక్కడ ఇప్పుడు అక్రమ రవాణా జరగడం ఆగింది కాబట్టే వరుస వరుసగా ఎన్ఫోర్స్మెంట్లు కొట్టడం మొదలు పెట్టాయి కాబట్టి అన్నీ మూతపడ్డాయి. గతంలో అయితే మీకు నా గతంలో మంత్రిగా పనిచేసిన వ్యక్తి, పౌర సరఫరాల శాఖ మంత్రి, పేరు అనవసరం, ఆయన చెప్పాడు మా ప్రతి ఎమ్మెల్యే అది ఒక కుటీర పరిశ్రమలాగా చేసుకుంటున్నారు వీటిని అని చెప్పి. ఇవాళ
ప్రభుత్వాలు ఎవరున్నా లేకపోయినా బియ్యం అక్రమ రవాణా అనేది ఒక స్టాండర్డ్ యాక్టివిటీ ఆంధ్రప్రదేశ్లో ఉంటుంది.
ఆ పరిస్థితి లేదు.
ఆంధ్రప్రదేశ్ కదా, అన్ని చోట్ల ఉంది అది రేషన్ బియ్యం అక్రమ రవాణా. దాన్ని మీరు ఆపగలుగుతానికి మీ దగ్గర చిత్తశుద్ధి కనిపిస్తూ ఉందా?
చిత్తశుద్ధి ఉంది, ప్రయత్నం గట్టిగా జరుగుతూ ఉంది, ఆపుతామనే నమ్మకం విశ్వాసం కూడా ఉంది. ఎందుకంటే దీని వెనకాల రకరకాల కారణాలు ఉన్నాయి, చాలా లోతుగా వెళ్ళాల్సిన అవసరం ఉంది. ఇప్పుడు ప్రజలు కూడా ఏమవుతుంది, మీరు దాన్ని తీసుకోకుండా డబ్బులు తీసుకుంటున్నారనేది కూడా తెలుస్తుంది. డబ్బులు తీసుకున్నప్పుడు అది ఎక్కడికి పోతుంది, అక్రమ రవాణా జరిగే అవకాశం ఉంటుంది. కాబట్టి దీంట్లో అవగాహన కూడా కల్పించాల్సిన అవసరం ఉంది, ఎందుకు ప్రజలు వాటిని తీసుకోలేకున్నారు అని. తర్వాత రాబోయే రోజుల్లో అందుకనే ముఖ్యమంత్రి గారు ఒక ఆలోచన చేశారు, రాబోయే రోజుల్లో సబ్సిడీ అయితే ఎంత మొత్తం ఇస్తున్నామో అది క్యాష్ రూపంలో ఇచ్చేద్దాం. ఎందుకంటే దీన్ని మనం కట్టడి చేయాలంటే ఈ ప్రజలు భాగస్వాములై ఉంటున్నారు కాబట్టి, ప్రజలే వద్దంటున్నారు కాబట్టి తీసుకోవట్లేదు కొన్ని చోట్ల అనే ఆలోచన ఉంది. కాబట్టి ఆ రకంగా ఇస్తే ఇది కట్టడి చేయొచ్చు కదా అన్న ఆలోచన కూడా ప్రభుత్వం చేస్తామని ముఖ్యమంత్రి గారి విషయం మీద ఆలోచిస్తున్నారు.
రైట్.